సాధారణంగా వేసవి అంటే పాల ఉత్పత్తి తగ్గుతుంది. పశువుల నుంచి పాలు రావడం తగ్గిపోవడమే ఇందుకు కారణం. అయితే ఇందుకు భిన్నంగా ఉమ్మడి మెదక్ జిల్లా గతేడాది వేసవితో పోలిస్తే ఈసారి పాల ఉత్పత్తి గణనీయంగా పెరిగింది. పశువుల ఆరోగ్యం, మేత సమయాల్లో తగు జాగ్రత్తలు పాటించడంతో ఈ ఘనత సాధ్యమైంది. దీనికి తోడు పాడి రైతులకు ప్రభుత్వం పరంగా ప్రోత్సాహకాలు అందించడం వల్ల కూడా పాల ఉత్పత్తి పెరిగింది. ప్రభుత్వ రంగ సంస్థ అయిన విజయ డైరీ ఆధ్వర్యంలో గతేడాది కంటే అధికంగా పాల సేకరణ జరిగింది. ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లోనూ పాల ఉత్పత్తిని పెంచి ఉమ్మడి మెదక్ జిల్లా పాడి రైతులు, డైరీ వ్యాపారులు ఇతర ప్రాంతాల వారికి ఆదర్శంగా నిలుస్తున్నారు.
వ్యవసాయ అనుబంధ రంగాల్లో అత్యంత కీలకమైనది పాడి పరిశ్రమ. వ్యవసాయంలో కాస్త ఇబ్బందులు ఎదురైనా రైతులకు భరోసా ఇచ్చేది పాల వ్యాపారం. అలాంటి పాల వ్యాపారంలో ఉమ్మడి మెదక్ జిల్లా గణనీయమైన పురోగతి సాధిస్తోంది. సహజంగా వేసవిలో పశువులకు మేత సరిగ్గా దొరక్క పాల ఉత్పత్తి శాతం తగ్గిపోతుంది. ఎండ వేడి పశువుల శరీరంపై ప్రభావం చూపడం కూడా మరో కారణం. అలాంటి కాలంలోనూ జిల్లాలో ఉత్పత్తి పెరిగింది. తెలంగాణ రాష్ట్ర పాడి పారిశ్రామికాభివృద్ధి సహకార సమాఖ్య విజయ డైరీ సంగారెడ్డి జిల్లా కార్యాలయం పరిధిలో నారాయణఖేడ్, జహీరాబాద్, పుల్కల్లో పాల శీతలీకరణ కేంద్రాలు ఉన్నాయి. ఆయా కేంద్రాల పరిధిలో పాల సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేశారు. సంగారెడ్డి జిల్లాలో నూట యాభై ఎనిమిది ఉత్పత్తిదారుల సంఘాలున్నాయి. వీటిలో విజయ డైరీకి పాలు పోసే రైతులు నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు మంది ఉన్నారు. గత ఏడాది వేసవిలో పదివేల ఎనభై ఏడు లీటర్ల పాలను సేకరించగా ఈ సంవత్సరం ఏప్రిల్ వరకు పదకొండు వేల మూడు వందల డెబ్బై నాలుగు లీటర్లను సేకరించారు. జహీరాబాద్ ప్లాంట్ నుంచి గత ఏడాది ఏప్రిల్ వరకు మూడు వేల ఎనభై నాలుగు లీటర్లు సేకరిస్తే ఈ ఏడాది మూడు వేల ఏడు వందల తొంభై ఒక్క లీటర్ల పాలను సేకరించారు. నారాయణఖేడ్లో గత ఏడాది మూడు వేల నాలుగు వందల పదకొండు లీటర్లు సేకరిస్తే ఇప్పుడు రెండు వేల తొమ్మిది వందల యాభై రెండు లీటర్లు సేకరించారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో వివిధ చిన్న ప్రాంతాల్లో ఉన్న పాల సేకరణ కేంద్రాల్లో కూడా గత ఏడాది వేసవితో పోలిస్తే ఈ ఏడాది వేసవిలో ఉత్పత్తి పెరిగింది. తడ్కల్ కేంద్రంలో గత ఏడాది వేసవిలో ఆరు వందల ఐదు లీటర్ల పాలను సేకరించగా ఈ ఏడాది ఏడు వందల ఒక్క లీటర్లు సేకరించారు. మామిడిపల్లిలో గత ఏడాది ఎనిమిది వందల ఆరు లీటర్లు సేకరిస్తే ఈ సంవత్సరం ఏకంగా ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై ఒక్క లీటర్లకు పెంచగలిగారు. పుల్కల్లో గత ఏడాది ఎనభై ఒక్క లీటర్లను సేకరించగా ఈ ఏడాది ఏప్రిల్ వరకు నూట యాభై ఆరు లీటర్లకు సేకరించగలిగారు. జోగిపేటలో గత ఏడాది నాలుగు వందల ముప్పై ఒక్క లీటర్లు సేకరించగా ఈ ఏడాది ఐదు వందల నలభై రెండు లీటర్లను సేకరించారు. సిద్దిపేట జిల్లాలో కూడా గత ఏడాది ఏప్రిల్ వరకు సేకరణతో పోలిస్తే ఈ ఏడాది ఎక్కువగా ఉంది. పాడి రైతులను ప్రభుత్వం ప్రోత్సహిస్తూ ఉండటంతో జిల్లాలో ఉత్పత్తి పెరుగుతోంది. కర్షకులకు బ్యాంకుల ద్వారా ముద్ర రుణాలు అందజేస్తున్నారు. పశుపోషణ వృద్ధి చేసుకునేలా తగిన సహాయ సహకారాలు అందిస్తున్నారు. ప్రభుత్వ రంగ సంస్థ అయిన విజయ డైరీలో గత ఏడాది ఏప్రిల్ నెలతో పోలిస్తే పాల దిగుబడి ఈ ఏప్రిల్లో ఐదు వేల లీటర్లు పెరిగింది. రోజుకు జిల్లా వ్యాప్తంగా ముప్పై ఐదు వేల లీటర్లు సేకరిస్తున్నామని అధికారులు చెబుతున్నారు.
మనం గేదె పాలకి ఏదైతే అరవై రూపాయలు ఇస్తున్నామో సరాసరిగా, ఆవు పాలకి నలభై మూడు రూపాయలు ఏదైతే ఇస్తున్నామో ఇది ప్రైవేటు డైరీల కంటే ఇతర డైరీల కంటే అత్యధికమైన రేటు. కాబట్టి చాలామంది పాడి రైతులు విజయ డైరీకి మరలడం మూలంగా పాల సేకరణ అనేది మనది పెరిగింది. గతంలో గత సంవత్సరంలో ఇదే ఎండాకాలంలో మనం చూసుకుంటే ఇరవై ఐదు వేల లీటర్ల పాలను సేకరించాము. అదే ఈ ఎండాకాలంలో చూస్తే ముప్పై ఐదు వేల లీటర్లను లీటర్ల పాలను మనము సేకరించగలిగాము. దీనివల్ల నిరంతరంగా ఫీల్డ్ వర్క్ చేయడము, తర్వాత రైతుల అవగాహన సదస్సులు కలిగేయడము, రైతులకు విజయ డైరీ మీద నమ్మకాన్ని పెంచడం మూలంగా మన యొక్క పాల సేకరణను తగ్గకుండా దినదినంగా అభివృద్ధి చెందుతూ పాల సేకరణను మనం పెంచుకుంటూ వెళుతున్నాము.
సిద్దిపేట జిల్లాలో ఎనిమిది వేల ఐదు వందల మంది పాడి రైతులు ఉన్నారు. జిల్లాలో మూడు వందల యాభై పాల సేకరణ కేంద్రాలను ఏర్పాటు చేశారు. రోజుకు దాదాపు ముప్పై ఐదు వేల లీటర్ల పాలను సేకరిస్తున్నారు. గత ఏడాది ఏప్రిల్లో ఇరవై ఐదు వేల లీటర్లు మాత్రమే ఉత్పత్తి అయినట్లు గణాంకాలు చెబుతున్నాయి. సిద్దిపేట, చేర్యాల, గజ్వేల్, మిరుదొడ్డి, దౌల్తాబాద్, దుబ్బాక, చిన్నకోడూరు, తోగుట, నారాయణరావుపేట కేంద్రాలతో పాటు మొత్తం ముప్పై ఐదు కేంద్రాల ద్వారా విజయ డైరీ సిబ్బంది పాలను సేకరిస్తున్నారు. జిల్లాలో రైతులు విజయ డైరీలో పాలు విక్రయించేలా అందుతున్న సేవలపై గ్రామాల్లో ప్రత్యేక సమావేశాలు నిర్వహించి వివరిస్తున్నారు. విజయ డైరీ పాలు విక్రయించిన రైతులకు ఆవు పాలకు లీటరుకు వెన్న ఆధారంగా నలభై నుంచి నలభై ఐదు రూపాయలు అందిస్తున్నారు. గేదె పాలకు లీటరుకు నలభై ఐదు నుంచి ఎనభై రూపాయలు చెల్లిస్తున్నారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో పాల ఉత్పత్తి పెరగడం వెనుక అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా పశుసంవర్ధక శాఖ పాడి రైతులకు నిత్యం సలహాలు, సూచనలు ఇస్తోంది. ప్రధానంగా పశువులను ఎండుగడ్డి, దాణా కంటే పచ్చిగడ్డి ద్వారా మేపడంతో చాలా వరకు పాల ఉత్పత్తి పెరుగుతోంది. వేసవిలో పశువులకు మేతను వేళాపాళా లేకుండా వేయకుండా ఒక క్రమ పద్ధతిని పాటిస్తున్నారు. ఉదయం, సాయంత్రం మాత్రమే మేతకు బయటకు వదలడం వల్ల సత్ఫలితాలు వస్తున్నాయి. దానికి తోడు రాయితీ ద్వారా వస్తున్న దాణాను క్రమం తప్పకుండా వాడితే మంచి పాల ఉత్పత్తి సాధించవచ్చని అధికారులు చెబుతున్నారు.
పాల ఉత్పత్తి పెరగాలంటే మనం సమ్మర్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మనం రైతులకు సూచనలు ఇవ్వడం జరిగింది. సో రైతుల్ని మేము ఎక్కువగా ఏమని చెప్తున్నామంటే, ఇప్పుడు పాల ఉత్పత్తి పెంచుకోవడానికి యాక్చువల్గా మనకు బ్రీడబుల్ పాపులేషన్ అనేది దళిత బంధు ద్వారా మేము అనిమల్స్ ఇవ్వడం జరిగింది. సో పాపులేషన్ కూడా పెరిగింది. పచ్చిగడ్డి వేయడం వల్ల ఈ యొక్క పాల ఉత్పత్తి పెరుగుతుంది పశువులలో. అంతేకాకుండా ఈ యాన్యువల్ క్రాప్స్కు మనం ఎస్హెచ్జి కానీ పీసీ ట్వంటీ త్రీ అని గవర్నమెంట్ ద్వారా సబ్సిడీ ద్వారా ఇవ్వడం జరుగుతుంది.
పాడి రైతులకు ప్రభుత్వం వివిధ రకాల ప్రోత్సాహకాలు అందించడం కూడా ఉమ్మడి మెదక్ జిల్లాలో పాల ఉత్పత్తి పెరిగేందుకు కారణమైంది. పాల ఉత్పత్తిదారులు మంచి ధర కోసం ప్రైవేటు డైరీల బాట పడుతుండటాన్ని గమనించిన గత భారాస ప్రభుత్వం ప్రత్యేకంగా లీటరుకు నాలుగు రూపాయల చొప్పున ప్రోత్సాహకాన్ని ప్రవేశపెట్టింది. పశుదాణా ధర పన్నెండు వందల రూపాయలు ఉండగా ఉత్పత్తిదారులకు విజయ డైరీ రాయితీ ద్వారా కేవలం ఏడు వందల యాభై రూపాయలకే అందిస్తోంది. గడ్డి విత్తనాలను యాభై శాతం రాయితీకి సరఫరా చేస్తున్నారు. ఖనిజ లవణ మిశ్రమం, కాల్షియం మందులు, పశువులకు నట్టల నివారణ మందులకు ఇరవై ఐదు నుంచి డెబ్బై ఐదు శాతం వరకు రాయితీ ఇస్తున్నారు. పాడి రైతు కుమార్తె పెళ్లికి ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం, లబ్ధిదారు మరణిస్తే దహన సంస్కారాలకు ఐదు వేలు అందించడం వంటివి చేస్తున్నారు. కృత్రిమ గర్భధారణ మందులు అందించడం సహా పశుపోషణ, పరిశుభ్రమైన పాలు వంటి వాటిపై శిక్షణ అందిస్తున్నారు. పశువుల కొనుగోలుకు ముద్రణ రుణాలతో పాటు పీఎంఈజీపీ పథకం కింద రాయితీ రుణాలు సైతం మంజూరు చేస్తున్నట్లు విజయ డైరీ అధికారులు చెబుతున్నారు.
సంగారెడ్డి జిల్లాకు వచ్చేటప్పటికల్లా ఇరవై ఐదు వేల లీటర్ల ప్రొక్యూర్మెంటు, ముప్పై ఇరవై వేల సేల్స్ అనే ఒక ఎయిమ్తో పాటు మేము ఆన్ చేస్తా ప్రోగ్రామ్ మేము వర్క్ చేస్తూ ఉన్నాము. మరి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులకు మార్కెట్ ధర కల్పించడం, గిట్టుబాటు ధర కల్పించడం మా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశము. మరి గత సంవత్సరంతో పోల్చుకుంటే ఒక రెండు రెండు వేల లీటర్లు అదనంగా ఉండింది. మరి గత వేసవిలోకి ఈ వేసవిలోకి వచ్చేటప్పటికల్లా మేము గ్రామీణ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక చక్కని అవకాశాన్ని సద్వినియోగ సద్వినియోగపరుచుకున్నాము. అది పిఎంఈజీపీ పథకము. పదిహేను నుంచి ఇరవై వరకు ఆ పిఎంఈజీపీ స్కీమ్స్ మా రైతులు లబ్ధి లబ్ధి చేకూర్చుకున్నారు. అదేవిధంగా కాకుండా మా యాజమాన్యము ఎస్బీఐ ద్వారా ఎంఓఈ చేసుకొని ముద్రా లోన్స్ అనే ఒక పథకం ఇప్పించింది. ఆ ముద్రా లోన్స్ అనేది రెండు పశువులకు మాత్రమే ఇచ్చే విధంగా, అందులో సబ్సిడీ లే ఉండ ఉండదు. అదేవిధంగా ముద్రా పిఎంఈజీపీకి వచ్చేటప్పటికల్లా ఒక ఇరవై లక్షల రూపాయల లోన్ తీసుకుంటే ఒక around thirty five percent subsidy అనేది ఉండింది ఎస్సీ ఎస్టీలకి, జనరల్ మహిళలకు కూడా. అదే బీసీలకు కానివ్వండి, ఓసీ జ జన్ మా పురుషులకైతే మాత్రం ఇరవై శాతం సబ్సిడీ ఉండింది. ఆ స్కీమ్ వల్ల కూడా మేము ఎక్కువ రైతులకి లబ్ధి చేకూర్చగలిగినాం. ఈ సమ్మర్లో మాకు అదనంగా ఒక కనీసం పాలు ఒక రెండు వేలు అదనంగా పెరగడానికి కారణం ముఖ్య ఉద్దేశం అది.
ప్రభుత్వ రాయితీల ద్వారా పాల వ్యాపారం లాభసాటిగా మారడంతో ఉమ్మడి మెదక్ జిల్లాలో యువత డైరీ రంగం వైపు మళ్లుతున్నారు. వివిధ ప్రాంతాల్లో ఉద్యోగం చేస్తున్న యువకులు సైతం డైరీలను ఏర్పాటు చేస్తున్నారు. అత్యాధునిక పశువుల షెడ్ల ఏర్పాటు ద్వారా మేలు రకం ఆవులను పెంచి పాల ఉత్పత్తి పెరిగేందుకు దోహదపడుతున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి మేలుజాతి ఆవులు, గేదెలను తీసుకొచ్చి పెంచుతున్నారు. రోజుకు పదిహేను నుంచి ఇరవై లీటర్ల పాలు ఇచ్చే పశువులను తీసుకొస్తున్నారు. తమ పొలంలోనే వాటి ఆహారానికి కావలసిన గడ్డి జాతుల మొక్కలను పెంచుకుంటూ పచ్చగడ్డిని వేసవిలో కూడా వేసే విధంగా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఆ గడ్డిని చాపర్ ద్వారా ముక్కలుగా కత్తిరిస్తున్నారు. రాబోయే రోజుల్లో పాల ఉత్పత్తిని పెంచడానికి తమ వంతు కృషి ఉంటుందని పాడి రైతులు చెబుతున్నారు.
విజయ డైరీ మిల్క్ వారికి మేము పాలని పంపిణీ చేస్తున్నాము. వాళ్ళే మా దగ్గరికి రోజు వచ్చి ఉదయం ఆరు గంటల కల్లా బండి వాళ్ళదే బండి వస్తుంది. ఆ బండిలో మనము ఈ పాలన అనేది పంపిణీ పంపిస్తున్నాము. మళ్ళీ మాకు పేమెంట్ వచ్చేసి మనకు ఎవ్రీ పదిహేను రోజులకు ఒకసారి మనం అడగకున్నా మన అకౌంట్లల్లో డబ్బులు అనేది పడుతున్నాయి. మళ్ళీ మనకు మినరల్ మిక్చర్ కానీ, కాల్షియం కానీ, తర్వాత దానా కానీ మనకు సబ్సిడీలో వాళ్ళు పంపిణీ చేస్తున్నారు. మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ విజయ డైరీ వాళ్ళు చాలా మనకు మంచి సరఫరా చేస్తున్నారు. ప్రతి ఒక్క రైతు ఈ యొక్క గవర్నమెంట్ యొక్క విజయ డైరీని మనం వినియోగించుకోవాలని ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే గవర్నమెంట్ డైరీ వల్ల మనకు ఈ మధ్యలో ఉన్న పాల ఉత్పత్తి కేంద్రం వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు డబ్బులు పాలు పలిగిపోయినాయి అని దాని అని మనకు డబ్బులు కూడా చాలా ఇబ్బంది చేస్తున్నారు. ఇలాంటి ఎలాంటి ఇబ్బంది లేకుండా మధ్యలో మధ్యలో దళారుల ఇబ్బంది లేకుండా మనకు డైరెక్ట్గా ప్రభుత్వం వారి తరపున ఉండే విజయ డైరీ వాళ్ళ వల్ల మనకు చాలా మంచిగా ఉన్నది.
ప్రతి రైతుకు మేము చెప్పేది ఏంటంటే, ఎక్కడో మరి బయట ప్రైవేట్ వాళ్ళకి పాలు పోసి లాస్ అవ్వడం కంటే మన గవర్నమెంట్ నమ్ముకున్న విజయ డైరీ పాలు పోసుకుంటే మనకి ఎటువంటి నష్టాలు ఉండవు. పాలు డౌన్ అయినప్పుడు ఎందుకు డౌన్ అవుతున్నారు కొంచెం సలహాలు సూచనలు వాళ్ళు ఇస్తారు సార్. వ్యాధులు ఏమన్నా వస్తే కూడా చూస్తారు, చెప్తారు.
వ్యవసాయం చేసే రైతులు పశువులు పెంచుకోవడం మినహాయిస్తే సాధారణంగా డైరీ పరిశ్రమ అంటే అనేక వ్యయ ప్రయాసలతో కూడి ఉంటుంది. కష్టం కూడా ఎక్కువ. అందువల్ల చాలామంది డైరీ వైపు ఆసక్తి చూపించరు. అలాంటిది మెదక్ జిల్లా పాడి రైతులు, వ్యాపారులు పాల ఉత్పత్తిలో చక్కని పురోగతి సాధిస్తున్నారు. ప్రతికూల పరిస్థితులు ఉండే వేసవిలోనూ ఉత్పత్తి పెరిగేందుకు దోహదపడుతున్నారు. తద్వారా ఇతర ప్రాంతాల రైతులు డైరీ వ్యాపారులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.